ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి జూలై ముప్పై ఒకటి బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈరోజు టెన్షన్లతో సమయం గడుస్తుంది. అయితే ఈరోజు మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు. కానీ కుటుంబ సభ్యుల్లో ఏదైనా సమస్య వస్తుంది. అయితే మీకు బంధువుల ఆసరా మీకు లభిస్తుంది. ముఖ్యంగా మీరు చిరకాలంగా కొనసాగుతున్న తగాదాన్ని ఈ రోజే పరిష్కరించుకోండి. అలాగే పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు తగిన ఉద్యోగులకి లభిస్తాయి. కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీ కొరకు మీరు విశ్రాంతి తీసుకోవడం మర్చిపోతారు. కానీ ఈరోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించాలి. ఇది మీ ఒత్తిడిని దూరం చేస్తుంది. ఇంకా ఈరోజు మీరు చెడు అలవాట్లకి దూరంగా ఉండాలి. మద్యపానాన్ని అస్సలు ముట్టుకోవద్దు. అలాగే మీ బంధువులు ఈరోజు మీ వైవాహిక జీవితపు ఆనందానికి కొన్ని ఇబ్బందులు తెచ్చి పెట్టవచ్చు. విచారంలో ఉన్నవారికి సహాయం చేయండి. ఒకరి సహాయం చేయడం వల్ల ఆ దేవుడి యొక్క ఆశీస్సు మీకు లభిస్తుందని గుర్తుంచుకోండి. అలాగే ఇతరుల అవసరాలకి ఉపయోగపడేలాగా లేకపోతే మీ మానవ శరీరానికి గల అర్థమేముంది? కాబట్టి అవసరంలో ఉన్న వారికి సహాయ సహకారాలు చేయడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా kumbha రాశి వారు ఆరోగ్యం విషయంలో అధికంగా శ్రద్ధ వహించాలి. ఇక kumbha రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ భద్రాలక్ష్మి స్తవాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని శివాలయాన్ని దర్శించి స్వామివారికి సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.